ఆ, నిన్న ఇరవయో తారీఖు గురువారం రోజు డాక్టర్ సుమంత్ రెడ్డి గారు తన క్లినిక్ కాజీపేట విష్ణుపురి నుండి ఆ, కడియపుకొండ బట్టుపల్లి శివారు నుంచి తన రెసిడెన్స్ హంటర్ రోడ్ వరంగల్కు వచ్చే క్రమంలో ఎస్ఆర్ ప్రైమ్ స్కూల్ దాటిన తర్వాత ఆ, కొంతమంది అతన్ని అడ్డుకొని కారులో ఉన్నటువంటి డాక్టర్ గారిని బయటికి తీసుకొని వచ్చి అతన్ని కొట్టి మ్, చాలా బలమైనటువంటి గాయము ఆ, చేశారు. ఆ, దానిపైన వెంటనే మాకు సమాచారం రావడము, కంప్లైంట్ రావడం, ఆ కంప్లైంట్ మీద ఆ, కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. ప్రజెంట్ సుమంత్ డాక్టర్ గారి ఆ, పరిస్థితి కొంచెం క్రిటికల్గానే ఉంది. అతని ఎంజిఎం నుంచి హైదరాబాద్ యశోద హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ ప్రజెంట్ అయితే ట్రీట్మెంట్ నడుస్తూ ఉంది. సో ఈ కేసులో ఆ, ఎవరెవరు పాల్గొన్నారు, ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటువంటి దాని మీద మా సిపి గారి ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలను మేము మ్, ఏర్పాటు చేసి వారిని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాము. త్వరలోనే పట్టుకుంటాము.
మీద.
సో ఈ మధ్య ఆ, వరంగల్లో ఆ, ఒక రెండు మూడు ఇన్సిడెంట్స్ అయినాయి. ఆ, ఒకటి వచ్చేసి మనకు వాసవి కాలనీలో ఆ, భర్త భార్య పైన, భార్య తల్లిదండ్రుల పైన మ్, దాడి చేయడం జరిగింది. ఆ, దాని మీద కూడా మేము ఆ, కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. సేమ్ టైం గురువారం రాత్రి కూడా బట్టుపల్లి శివారులో ఒక డాక్టర్ గారి పైన కూడా హత్యా ప్రయత్నం జరిగింది. ఈ రెండు కేసులను కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము. సో ఈ మధ్య ఆ, కొంత ఆ, రకరకాల మరి మద్యపానం కావచ్చు, లేకుంటే డ్రగ్స్ కావచ్చు, ఇట్లాంటి దానికి అలవాటయ్యి కొంతమంది యూత్ ఆ, పెడదారి పడుతూ ఉన్నారు. సో వారికి మా పోలీస్ వారి విజ్ఞప్తి ఏంటంటే, ఈ ఆ రకంగా ఆ, కొన్ని డ్రగ్స్ లాంటి, ఎస్పెషల్లీ గాంజా లాంటివి సేవిస్తే అన్ని రకాలుగా సమస్యలు వస్తాయి. ఇటు ఆరోగ్య సమస్యలే కాకుండా అటు చట్టపరంగా కూడా చాలా నాన్ బెయిలబుల్ కేసెస్ ఉంటాయి, జైలుకు పోవాల్సి ఉంటుంది. సో అట్లాంటి వాటికి కొంచెం దూరంగా ఉండాలని చెప్పేసి ఆ, మేము అయితే ఆ, మా ఇన్స్పెక్టర్స్, ఎస్ఐస్ దీనిపైన చాలా సీరియస్గా తీసుకొని దీన్ని ఎరాడికేట్ చేయడానికి అన్ని రకాలుగా ఎఫర్ట్ చేస్తున్నాము. సో యువత కూడా దూరం ఉంటే ఆ, చాలా మంచిది. సో నైట్ ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ మధ్య కాలంలో సిపి గారు నైట్ పెట్రోలింగ్ పైన మ్, ఆ, మాకు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నైట్ సర్ప్రైజ్ చెకింగ్ చేయాలి. ఎవరైతే బీట్ సిబ్బంది, పెట్రోలింగ్ సిబ్బంది, పెట్రోలింగ్ ఆఫీసర్స్ ఉన్నటువంటి వాళ్ళను సీనియర్ ఆఫీసర్స్ సర్ప్రైజ్ చెక్ చేయాలని చెప్పేసి సిపి గారు మాకు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. దానిపైన మేము మా సిబ్బందిని ఎఫెక్టివ్గా వాళ్ళతోని డ్యూటీ తీసుకోవడానికి అన్ని రకాలుగా మేము చర్యలు తీసుకుంటున్నాము. మా సిబ్బంది కూడా డెడికేటెడ్గా పనిచేస్తున్నారు. ఆ, ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ కాకముందే ప్రివెంటివ్ మెజర్ తీసుకుంటున్నాము. అయిన తర్వాత కూడా వెంటనే రష్ అయ్యి ఆ, దాన్ని ఫర్దర్ కాకుండా మేము ప్రివెంట్ చేస్తున్నాము.
ఓకే.
సహాయం చేసినోడు కాదు. చీమ కూడా అపాయం చేసినోడు కాదు. ఇచ్చిచి అటువంటిది నాకు తెలిసి అటువంటిది అయితే పిల్లగాళ్ళు.